Audio Jungle.
Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండల పరిధిలోని సుంకిశాల గ్రామంలో శుక్రవారం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర కాంగ్రెస్ పార్టీ నాయకులు చెరుకు శివయ్య గౌడ్ ఆధ్వర్యంలో గ్రామంలో ప్రతి వార్డులో తిరుగుతూ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు.
కాపాడుకోకుండా దాన్ని అణగదొక్కే విధంగా ఈ కార్యక్రమాలన్నీ బీజేపీ ప్రభుత్వం చేస్తుంది. మరి దాన్ని దృష్టిలో పెట్టుకునే మన రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారు ఒక కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఎందుకంటే మనం రాజ్యాంగము ఉన్నప్పటికే మన కులాల వారీగా, మతాల వారీగా రెచ్చగొట్టే విధంగా చేస్తున్న ఈ ప్రభుత్వం రేపు పొద్దుగాల మనం మన రాజ్యాంగం లేకుండా చేస్తే, దాన్ని కుంగదీస్తే రేపు మన సమాజంలో తిరిగే పరిస్థితి లేకుండా పోతుంది. మరి అట్టడుగు వర్గాలకు మరి ఈ రాజ్యాంగం రక్షించే పరిస్థితి ఉండే, మరి అది లేకుండా పోతే రేపు పొద్దుగాల మన పరిస్థితి ఆగమ్య గోచరంగా ఉంటుంది. కనుక మనం రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది కనుక మనం ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. మరి ఈ రాజ్యాంగం మనం అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగాన్ని మనం కాపాడుకుంటే రేపు భవిష్యత్తులో మనకు ఏ కార్యక్రమం అయినా మనకు ఇవాళ రిజర్వేషన్లు కానీ ఏది కానీ వచ్చినాయంటే ఈ రాజ్యాంగంతోనే మనం ఇవాళ బీసీలు సబ్సిడీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, ఎవరు కానీ ఇవన్నీ రాజ్యాంగం ఉన్న హక్కులను దాంట్లోనే కల్పించడం జరిగింది. కనుక దీన్ని దృష్టిలో పెట్టుకొని మనం భవిష్యత్తులో ఇట్లాంటివి జరగకుండా ఈ మతాల వారిగా రెచ్చగొట్టే ప్రభుత్వాలని గద్దెదించాల్సిన అవసరం ఉంది. కనుక మనం మన రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ.
ఇక్కడ ఏంటంటే మంచి వాతావరణం, అందరూ కాంగ్రెస్ పార్టీకి వెన్నంటుగా ఉండేవారంటే ఒక బీసీలు, ముఖ్యంగా ఎస్సీ వర్గం ఎక్కువ కాంగ్రెస్ పార్టీకి. పెద్ద నాయకులు ఇక్కడ పోతుండే చూస్తున్నది అది ముఖ్యం కాకుండా అందరి ఇక్కడ ఉన్న పెద్ద నాయకులని గౌరవించి మీరు ఇక్కడికి వచ్చి ఈ మన ఈ జై భీమ్ కార్యక్రమాల్లో పాల్గొన్నందుకు మరొకసారి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ కార్యక్రమం ఏంటంటే ఒకటే విషయము, మనము పార్లమెంటులో శ్రీరామ్ జై భీమ్ ఎందుకంటారు, శ్రీరాము అనే పేరును అనాలనే ఆలోచనతోటి ఒక మన అమిత్ షా అంటే హోమ్ మినిస్టర్, ఆయన భారతదేశానికి హోమ్ మినిస్టర్ అనాలంటే అప్పుడు మన మీనాక్షి నటరాజన్ గారు వీళ్ళందరూ వినడం జరిగింది. దాన్ని ఆ రోజు ఈరోజు శ్రీరామ్ అయితేంది, ఆ రోజు జై భీమ్ అయితేంది, మన అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రచించి ప్రతి ఒక్కరికి న్యాయం చేయడం జరిగింది. ఎస్సీలు కానీ బీసీలు కానీ ధనికులకు కూడా అందరికీ వర్తించే విధంగా ఈ రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. ఆయన రచించడం వల్లే ప్రతి ఒక్కరికి ఇవాళ వ్యవసాయాలు రైతులు అంటే దాని ఆయనది కూడా పాత్ర ఉంది.
ఈరోజు సుంకిశాల గ్రామ శాఖ అధ్యక్షులు వైస్ ప్రెసిడెంట్ గారు నరసింహ గారు, పార్టీ అధ్యక్షులు సత్యరెడ్డి గారు, చైర్మన్ గారు, వివిధ సర్పంచ్ గారు, అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ
ప్రతి ఒక్కరు ఎస్సీ రిజర్వేషన్ అంటే అది కూడా ఉంది. కాకపోతే కొట్లాడుతారు, మాకు రిజర్వేషన్లు కావాలని. ఎవరికైనా న్యాయంగా జరుగుతుంది, గెలవడాలి జరుగుతుంది. కానీ ఈ రాజ్యాంగాన్ని మొత్తం కనుమరుగు చేసి రేపు శ్రీరామ్ అంటే అందరూ ఎస్సీలకైతే అందరూ హిందువులు, బీసీలకు అయితే శ్రీరామ్ అంటే ప్రతి ఒక్కరు శ్రీరాముని అభిమాని, శ్రీరాముని కొలిచే వాళ్ళు అందరూ ఉన్నారు.
జై బాపు జై భీమ్ జై సంవిధాన్ అనే కార్యక్రమం ఎందుకు పెట్టామో అధ్యక్ష అంటే, వచ్చే సభలో గ్రామంలో జై బాపు జై భీమ్ అంటే జై శ్రీరామ్ అంటే వ్యక్తిగత పాపాలు పోతాయి, భగవంతుడు మనకు చేయగలడు.
వాళ్ళు ఒక్కరే కాదు. హిందూ మతము అని అంటే ప్రతి ఒక్కరి భారతదేశంలో కనుక అది దేవుని విషయము, దాన్ని అందరు గౌరవిస్తారు. రాజ్యాంగాన్ని రచించింది మాత్రం అట్టడుగు వర్గాలకు, అన్ని వర్గాలకు ఏ విధమైన న్యాయం.
రాజ్యాంగం రచించిన అంబేద్కర్ గారి ఆశయాలకు ఉన్నతమైన వారు చేయగలరు. మన ఇన్ఛార్జ్ గారు ఇన్ఛార్జ్ మీనాక్షి గుప్తా గారి ఆదేశాల మేరకు ప్రతి విలేజ్లో రాజ్యాంగాన్ని గురించి చెప్పుకుంటూ జై బాపు అంటే జాతిపిత మహాత్మా గాంధీ గారు స్వతంత్రం రావడంలో ముఖ్య పాత్ర పోషించారు. స్వతంత్రం వచ్చింది కానీ రాజ్యాంగం రచిస్తే తప్ప జనాలకు స్వతంత్రం రాలేదు. ఒక ఏదైనా చేయాలన్న ఆలోచనతోటి 14 మంది కమిటీలతోటి అంబేద్కర్ గారు ఇలా చేస్తే ప్రతి పౌరుడు చదవాలనే ఆశతోటి చదువుకుంటేనే కరెక్ట్ ఉంటుందని చెప్పి, ఇంకోటి ఒక మనిషిని ఎన్నుకోవాలంటే ఓటు ద్వారానే ఎన్నుకోవాలనే ఆశయంతో రాజ్యాంగాన్ని రచించినటువంటి పెద్ద మహాత్ముడు అంబేద్కర్ గారు చిన్న కులంలో అట్టడుగు వర్గంలో పుట్టి రోజుకు తినడానికి కూడా భోజనం లేనటువంటి పరిస్థితిలో రోజు ఒకటే పూట బ్రెడ్ తినుకుంటూ దేశవ్యాప్త ప్రపంచం అంతా తిరుక్కుంటూ భారతదేశంలో ఈ రాజ్యాంగం తప్ప రాజ్యాంగం ద్వారానే సాధించగలుగుతారు.
మన పార్టీ అధినేత రాహుల్ గాంధీ పిలుపు మేరకు రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర కార్యక్రమము దేశవ్యాప్తంగా చేపట్టడం జరిగింది. దాని అనుగుణంగానే మన భువనగిరి నియోజకవర్గంలో మన ప్రీతమ నేత అనిల్ కుమార్ రెడ్డి గారి ఆదేశానుసారము మన మండలంలో పాశం సత్తిరెడ్డి గారి మండల పార్టీ సత్తిరెడ్డి గారి ఆధ్వర్యంలో గ్రామ గ్రామాన్ని తిరుగుతూ ఈరోజు సుంకిశాల గ్రామానికి పాదయాత్ర చేరుకోవడం జరిగింది. ఈ పాదయాత్రకు సహకరించినటువంటి గ్రామస్తులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మండల పార్టీ అధ్యక్షులు, మార్కెట్ కమిటీ చైర్మన్, ఈ గ్రామ సర్పంచులు, అదేవిధంగా మండల పార్టీ నాయకులందరికీ కూడా నాకు ధన్యవాదాలు. అంటే భారత రాజ్యాంగము భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశ పరిపాలన కోసము ఒక ప్రణాళిక ఉండాలనే ఉద్దేశంతో ఒక రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ రాజ్యాంగాన్ని రచించడం కోసము దాదాపు 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు దాదాపు 256 మంది ముఖ్య నాయకులు కూర్చొని ఒక రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని రాజ్యాంగాలను ఒక మేళవించి అందులో ఉన్నటువంటి అన్ని అంశాలను కూడా స్వీకరించి ఈ యొక్క రాజ్యాంగాన్ని ప్రపంచంలోనే అత్యున్నతమైనది మేలమైనటువంటి ఒక రాజ్యాంగాన్ని భారతదేశానికి అందించినటువంటి నాయకులందరూ కూడా ఒకసారి ఘనంగా నివాళులు అర్పించుకోవడం జరుగుతుంది. అయితే
గాంధీ నేషనల్ ప్రోగ్రాం ఇది. భారతదేశ వ్యాప్తంగా గ్రామాలకు ఈ సమస్య ఒక ఉన్నది దేశంలో, ఈ సమస్యను పరిష్కరించాలని కోసమే ఈ కార్యక్రమం పెట్టిండు. ముందుగా ఈ కార్యక్రమానికి మండల పార్టీ అధ్యక్షుడు అన్న సత్తన్న గారికి, దీని మార్కెట్ చైర్మన్ ముఖ్య అతిథిగా వచ్చిన చైర్మన్ గారికి, మా శివయ్య గారికి, రాములకు, మా సహదేవ్ గారికి, జంగారెడ్డి గారికి, మండల నాయకులు, గ్రామ శాఖ అధ్యక్షునికి, ఈ గ్రామంలో ఉన్న పెద్దలందరికీ, చిన్నలకు పెద్దలకు అందరూ ముఖ్యంగా చెప్పేది అంటే జై బాబు జై భీము సంధాన్ అంటే జై బాబు ఏం చేసి ఎందుకు ఇది ఈ కార్యక్రమం పెట్టాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయించిందంటే ఈ 10 సంవత్సరాల సంధి, 70 సంవత్సరాలు పూర్తి చేసుకున్న స్వతంత్రం 10 సంవత్సరాల సంధి బీజేపీ గవర్నమెంట్ పాలిస్తున్నది. బీజేపీ గవర్నమెంట్ ఆలోచన ఏంటంటే ఎట్లైనా చేసి రాజ్యాంగాన్ని రద్దు చేస్తే రిజర్వేషన్ రద్దు అవుతుంది, రిజర్వేషన్ ఉండొద్దు అనేది వాళ్ళ సిద్ధాంతం.
వలిగొండ మండల కాంగ్రెస్ అనిల్ కుమార్ రెడ్డి గారు, భువనగిరి మన ఎమ్మెల్యే గారి నాయకత్వాన వలిగొండ మండల కాంగ్రెస్ తరఫున అన్ని గ్రామాలు వలిగొండ మండలాలు తిరుగుతూ సుంకిశాల రావడం జరిగింది. ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి సుంకిశాల గ్రామస్తులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీమ్, జై.